Hi super moms, welcome to our channel. ఈరోజు వీడియోలో ఫస్ట్ డే నవరాత్రి జమ్ము చెట్టుకు ఎలా వెళ్ళాము, ఎలా పూజ చేసుకున్నాము, అలాగే ఈవినింగ్ పార్వతీదేవి అలాగే శక్తిదేవి గుడికి కూడా వెళ్ళాము, ఎలా వెళ్ళాము, అలాగే నేను ఎప్పటి నుంచి ఈ జమ్ము చెట్టుకి పూజ మొదలుపెట్టాను, నేను నిమ్మకాయ దీపం వెలిగించను ఎందుకు అనేది కూడా ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. మార్నింగ్ ఇల్లంతా క్లీన్ చేసుకుని నీళ్ళు వదిలి తర్వాత గడపకి పసుపు రాసి ముగ్గు వేసుకుంటున్నాను. తర్వాత వేప చెట్టు ముందు కూడా చిన్నదొక ముగ్గు వేశాను. తర్వాత తులసి కోట దగ్గర కూడా చిన్నదొక ముగ్గు వేసుకున్నాను. తర్వాత ఇంటి ముందు కూడా ఒక చిన్నది ముగ్గు వేసుకున్నాను. నాకు ఎప్పుడూ పెద్ద పెద్ద ముగ్గులు వేసేది ఇష్టము. ఈసారి చెట్టుకి వెళ్ళాలి, గుడికి వెళ్ళాలి, టైం అవుతుంది కదా అనేసి అన్నీ చిన్న చిన్నగా ముగ్గులు వేసాను. ఇది పారిజాత చెట్టు, ఇక్కడ కూడా చిన్నదొక ముగ్గు వేసుకున్నాను. ఇది బయట
ఇంటి ముందు అంగళంలో.
కలర్ నీళ్లు వేసి అక్కడ కూడా చిన్నదొక ముగ్గు వేశాను. లేకపోతే పెద్ద పెద్ద ముగ్గులు వేసేదాన్ని నేను. ముగ్గు వేయడానికి చాలా టైం పడుతుంది కదా, అందుకనే చిన్న చిన్న వేశాను. ఇది జిల్లేడు చెట్టు, ఇక్కడ కూడా చిన్నదొక ముగ్గు వేసుకున్నాను. తర్వాత అన్ని చెట్లకు పూజ చేసుకున్నాను. ఎందుకంటే దీంట్లో గణేశుడు కొలువై ఉంటాడు అని చెప్తారు. ఇంత చేసుకున్నా ఇంకా చూడండి ఎంత చీకటిగానే ఉంది. ఇంకా తొందరగా తలస్నానం చేసుకుని రెడీ అయ్యాము. ఇంట్లో చూడండి మా అమ్మాయి పూజ ఇలా చేసేసింది. ఇంకా నేను టెంపుల్కి వెళ్ళాలి కదా, అన్నీ ఏం కావాలో అన్నీ పెట్టుకొని ఇద్దరు టెంపుల్కి వెళ్ళాము. టెంపుల్ పక్కనే ఈ జమ్ము చెట్టు ఉంది. ఇప్పుడు చూడండి జమ్ము చెట్టుకు వచ్చేసాము. ఈరోజు ఫస్ట్ డే కదా, ఎల్లో కలర్ వచ్చింది. అందుకని నేను మా అమ్మాయి ఇద్దరు ఎల్లో కలర్ శారీని వేసుకున్నాము. ఇప్పుడు చూడండి చెట్టుకి కడుగుతున్నాను కదా, ఈ చెట్టు పూజ చేసేటప్పుడు చేతిలో నీళ్లు వేసుకుని కాండకు తాకేలాగా నీళ్లు వేయాలి. తర్వాత పసుపు, కుంకుమ, గంధం అన్నీ వేసి పూజ చేసుకోవాలి. ఇది ఎలా పూజ చేసుకోవాలి అనేది కూడా ఒక వీడియో చేసి అప్లోడ్ చేశాను. మీరు ఆ వీడియో చూస్తే అంత వివరంగా తెలిసిపోతుంది. ఇప్పుడు నేను పూజ జరుపుకుంటానే నేను ఎప్పటి నుంచి ఈ పూజ మొదలుపెట్టాను అనేది చెప్తాను. నేను చిన్నగా స్కూల్కి వెళ్ళేటప్పుడే నాకు పెళ్ళయింది. ఇంక దసరా హాలిడేస్ వస్తాయి కదా, అప్పుడు ఒక హాలిడేస్కి అత్తవారింటికి వెళ్ళాను. అక్కడ స్వామి వాళ్ళు వచ్చారు. అక్కడ కంతే భిక్ష అని అడగడానికి స్వామీజీ వాళ్ళు ఇంటికి వస్తారు. వాళ్ళకి ఏమన్నా మన ఇంట్లో ఉండింది రొట్టెలు కానీ పిండి కానీ లేకుంటే ధాన్యాలు ఏదైనా ఇస్తారు. నాకు ఇవ్వమని చెప్తే నేను ఇస్తుంటే మా కోడలు అని చెప్పింది. అప్పుడు ఆయన నన్ను చూసి, నీవు జమ్ము చెట్టు పూజ చేయమ్మా, నీకు చాలా మంచిగా జరుగుతుంది అని చెప్పారు. సరే అనుకుని అప్పటి నుంచి ఈ పూజ మొదలుపెట్టాను. అప్పుడు నాకు ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ ఉండొచ్చు. అప్పటి నుంచి ఇప్పటి వరకు పూజ చేసుకుంటే వచ్చాను. ఏం లేదన్నా ముప్పై ఏండ్లు పైగా అయ్యింటుంది నేను ఈ పూజ చేసేకి. పెళ్ళైన తర్వాత పిల్లలు, పిల్లలు అయిన తర్వాత పిల్లలు మంచి చెడులు, తర్వాత వాళ్ళ పెళ్ళిళ్ళు, తర్వాత వాళ్ళ పిల్లలు, ఇలాగే మన కోరికలు హద్దే ఉండదు కదా. అలాగే ఒక్కొక్కసారి ఒక్కొక్క కోరిక కోరుకుంటూ పూజ జరుపుకుంటూనే వచ్చాను. అప్పుడు తొమ్మిది రోజులు పూజ చేసి చివరి రోజు అంటే దశమి రోజు, పండగ రోజు ఇంట్లో అన్ని వంటలు చేసింటాం కదా, అవన్నీ తీసుకొచ్చి నైవేద్యం చూపించి ఒడినించేవాళ్ళము, గాజులు కూడా కట్టేవాళ్ళము. అలాగే చేస్తూ వచ్చాను. ఒకసారి పండగకి ఊరు వెళ్ళేది వచ్చింది. అప్పుడు పెద్దవాళ్ళకి అడిగితే, లేదు మీరు తొమ్మిదో రోజు కూడా ముగియొచ్చు, ఆ రోజే ఒడినించొచ్చు అని చెప్పారు. సరే అనుకొని అలాగూ కూడా చేసాము. ఒకసారి ఇలాగే డేట్ అయింది. డేట్ అయినప్పుడు వెళ్ళకూడదు కదా అని కొంచెం తెలిసిన వాళ్ళకి అడిగితే వాళ్ళు చెప్పారు, డేట్ అయినప్పుడు ఫైవ్ డేస్ వదిలి మీకు ఇంకా టైం ఉంటుంది కదా అక్కడ త్రీ డేస్ కానీ ఫైవ్ డేస్ కానీ అప్పుడు కూడా ఈ పూజ చేసుకోవచ్చు, చివరి రోజు వడి నింపండి అని చెప్పారు. ఈ వడి ఎలా నింపాలి అనేది కూడా ఒక వీడియో చేసి అప్లోడ్ చేశాను. అది చూస్తే చెట్టుకి ఉడి ఎలా నించాలనేది కూడా ఒక వీడియో చేసి అప్లోడ్ చేశాను. అది కూడా చూస్తే మీకు వివరంగా తెలుస్తుంది. మా అమ్మాయి కూడా ఇప్పుడు పూజ చేస్తుంది. వీళ్ళు కూడా అంతే, చిన్నగా ఉన్నప్పటి నుంచి పూజ చేస్తూనే వచ్చారు. నేను పూజ చేసుకోవాలంటే ఇల్లంతా క్లీన్ చేసి తడిగుడ్డ పెట్టి ముగ్గులు వేసుకొని ఇంట్లో పూజ చేసుకొని గడప పూజ చేసుకొని చెట్టుకు పూజ చేయడానికి వెళ్ళేదాన్ని. అప్పుడు అంతా ఒక్కరే చేయాలంటే లేట్ అవుతుంది కదా, అందుకనే పిల్లల్ని లేపేదాన్ని. ఇంకెలాగూ పిల్లలు లేసారు కదా అని చిన్నగా ఉన్నప్పటి నుంచి నాతో పాటు పిలుచుకొచ్చాము. వాళ్ళు కూడా ఇప్పటి వరకు వన్ ఇయర్ కూడా మిస్ అవ్వలేదు. ఈ దసరా టైము పిల్లలకి హాలిడేస్ ఇస్తారు కదా, అలాంటప్పుడు మేము ఏ ఊరికి వెళ్ళినా అక్కడే ఈ జమ్ము చెట్టు పూజ జరుపుకొని వడి నింపేవాళ్ళము. తెలుసుకున్నారుగా నేను ఎప్పటి నుంచి మొదలు పెట్టాననేది. ఇక్కడ చూడండి, నిమ్మకాయల దీపం ఎన్ని పెట్టారు. నేనంటూ వన్ ఇయర్ కూడా పెట్టలేదు, ఒక్కసారి కూడా పెట్టలేదు. ఎందుకంటే ఈ నిమ్మకాయ దీపం ఎప్పుడంటే అప్పుడు పెట్టకూడదు, దానికి అని ఒక టైం ఉంది, కొన్ని వారాలు కూడా ఉన్నాయి. అప్పుడు మాత్రమే ఈ దీపాలని పెట్టాలి. అది ఎప్పుడంటే ఈ శుక్రవారాలు మంగళవారాలు పెట్టాలి. అది కూడా రాహు టైం అని వస్తుంది కదా, రాహు కాలం అని చెప్తాం కదా, ఆ టైం అప్పుడు మాత్రమే పెట్టాలి. అది ఎప్పుడంటే శుక్రవారం రోజు మార్నింగ్ టెన్ థర్టీ నుంచి పన్నెండు వరకు ఉంటుంది. మంగళవారం మధ్యాహ్నం మూడు నుంచి నాలుగున్నర వరకు ఉంటుంది. ఆ టైంలో మాత్రమే ఈ నిమ్మకాయ దీపం అనేది పెట్టాలి. శక్తి దేవాలయాల్లో మాత్రమే ఈ దీపం వెలిగించాలి. ఎప్పుడే కానీ సరస్వతి దేవాలయంలో లేకపోతే లక్ష్మీ దేవాలయంలో అలాగే ఇంట్లో ఎట్టి సందర్భంలో కూడా ఈ నిమ్మకాయ దీపాలు వెలిగించకూడదు.
ఈ అన్ని విషయాలు నాకు తెలిసినందుకు నేను ఎప్పుడూ ఈ నిమ్మకాయల దీపాలని వెలిగించలేదు. ఎందుకంటే మేము మార్నింగే వచ్చేస్తాం కదా, అప్పుడు రావు టైం ఉండదు. అందుకని ఈ రావు కాలంలో దీపం ఎలా పెట్టాలి అనేది కూడా ఒక వీడియో చేసి అప్లోడ్ చేశాను. అది చూస్తే గన మీకు అన్ని డీటెయిల్స్ తెలుస్తుంది. ఇప్పుడు పూజ అంత అయినాక అక్కడ వచ్చింటారు కదా మాలాగే ముత్తైదులు అందరూ, వాళ్ళకి మేము పసుపు కుంకుమ ఇచ్చాము, వాళ్ళు మాకు పసుపు కుంకుమ ఇచ్చారు. అవన్నీ తీసుకొని ఇంకా పక్కలే పార్వతీదేవి గుడి ఉందని చెప్పాను కదా, అక్కడికే వెళ్ళాము. అక్కడ శివ, పార్వతి, గణేష ముగ్గురు ఉన్నారు. ఈ పార్వతీదేవి టెంపుల్కి అయితే ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకరణ ఉంటుంది. ఈయన శివుడు, పక్కల వినాయకుడు. ఇక్కడికి డైలీ వస్తాము. చూసారుగా పూజ ఎలా జరుపుకున్నాము. అలాగే టెంపుల్లో దేవి దర్శనం చేసుకుని ఇంకా ఇంటికి వెళ్తున్నాము. ఫస్ట్ డే కలర్ వచ్చేసి ఎల్లో కదా, అందుకని నేను మా అమ్మాయి ఇద్దరు పసుపు కలర్ చీరలు ధరించాము. ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత డైరెక్ట్గా ఇంట్లోకి వెళ్ళకుండా మార్నింగ్ ఎలాగూ గడప కడిగి ముగ్గులు వేసుకొని వెళ్ళింటాం కదా, అట్లే ఇంట్లోకి చక్కగా పోనట్లు అక్కడ మేము తీసుకెళ్ళింటాం కదా పసుపు కుంకుమ పెట్టి పూలు పెట్టి అక్షంతలు వేసుకోవాలి అటు సైడు ఇటు సైడు. కొంతమంది అయితే బొట్టులు రాస్తారంట తొమ్మిది రోజులు పసుపు గంధం కుంకుమతో. అది నేను ఎప్పుడూ పెట్టలేదు అలాగా, అందుకని దాని గురించి ఎక్కువ మాహితి లేదు నాకు. ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి అన్నీ పెట్టేసి మార్నింగు తులసి పూజ చేయడానికి లేట్ అయింది కదా, అందుకని ఓకే ముగ్గులు వేసుకొని వెళ్ళాను. ఇప్పుడు వచ్చి తులసికి పూజ జరుపుకున్నాము. తర్వాత వేప చెట్టుకు కూడా పూజించుకుంటున్నాను. ఇక్కడ పారిజాత చెట్టు, ఇక్కడ కూడా పూలు పెట్టి పసుపు కుంకుమ పెట్టి పూజించుకున్నాను. తర్వాత ఇది చెప్పాను కదా జిల్లేడు చెట్టు అని, ఇక్కడ కూడా పూజించుకుంటాను. ఇంటి ముందరే అన్నీ ఉన్నందుకు ఈ చెట్లకి నేను డైలీను కూడా పూజ చేసుకుంటాను. ఇప్పుడు ఇంక ఇంట్లోకి వచ్చి మరోసారి దేవునికి దండం పెట్టి మార్నింగ్ పని అయిపోయింది. ఇంకా ఈవినింగ్ టెంపుల్కి వెళ్తాము. అది ఇదే శక్తిదేవి టెంపుల్ అని చెప్పాను కదా, అదే. ఇక్కడ లైటింగ్ కూడా చాలా బాగా వేసింటారు. చూడండి ఎంతమంది జనాలు. ఇక్కడ మాల వేసుకున్న వాళ్ళు చాలామంది వచ్చింటారు. ఇంకా దేవి దర్శనం చేసుకొని హారతి తీసుకొని ఇక్కడ ప్రసాదం పెట్టింటారు, తీసుకొని ఇంకొచ్చేసాము. ఇక్కడ కూడా అంతే, ప్రతి ఒక్క రోజు ఒక్కొక్క రకమైన అలంకరణ ఉంటుంది. ఈ తొమ్మిది రోజుల్లో ఒక్కరోజు మూలా నక్షత్రం వస్తుంది. ఆ రోజు సరస్వతి అలంకరణ ఉంటుంది. ఆ రోజు మీరు చిన్న పిల్లలుంటే అక్షరాభ్యాసం చేయించండి, పెద్ద పిల్లలు చదివే పిల్లలుంటే సరస్వతి పూజ చేయించండి. ఇలా చేయడం వల్ల మనలో ఉన్న అజ్ఞానం పోయి జ్ఞానం వృద్ధి అవుతుందని చెప్తారు. అది ఎలా చేయాలనేది కూడా ఒక వీడియో చేసి అప్లోడ్ చేశాను, ఆ వీడియో చూడండి. ఫస్ట్ డే పసుపు కలర్ చీరలు కట్టాలి కదా, అలాగే ఏ రోజు ఏ కలర్ రంగు బట్టలు ధరించాలనేది కూడా ఒక వీడియో చేశాను, అది కూడా వీడియో అప్లోడ్ చేశాను, అది కూడా వీడియో చూడండి. విన్నారు కదండి ఈ రోజు వ్లాగ్. ఇష్టమైతే లైక్ చేయండి, అలాగే నలుగురికి షేర్ చేయండి అని చెప్తూ ఈ వీడియో ముగిస్తున్నాను. అందరికీ నమస్కారం.